జగన్, KCR తీరు చూసి రేవంత్ రూటు మార్చారా? ఇక దబిడి దిబిడేనా? Telangana ముఖ్యమంత్రి revanth reddy పాలనపై పట్టు బిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన పాలనపై సరిగా దృష్టి పెట్టలేదు. Telangana అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన వెంటనే లోకసభ ఎన్నికలు రావడంతో ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చింది. దీంతో ఆయన కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకునే ప్రయత్నంపై ఎక్కువ ఫోకస్ పెట్టారు. దాదాపు 3 నెలల పాటు కోడ్ అమల్లో ఉంది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన కేవలం 3 నెలలు మాత్రమే బాధ్యతలను నిర్వహించారనుకోవాలి. ఈలోపు మంత్రివర్గ విస్తరణ, పిసిసి చీఫ్ ఎంపిక వంటి అంశాలతో హస్తినా టు హైదరాబాద్, హైదరాబాద్ టు హస్తినాకు తిరగడమే ఎక్కువ సమయం గడిచిపోయింది. అయితే ప్రస్తుతం అన్ని కొలిక్కి వస్తున్న దశలో revanth reddy ఇక పాలనపై తన మార్కును చూపేందుకు సిద్ధమైనట్లు కనిపిస్తుంది. కార్యదర్శులతో సమావేశమైన revanth reddy చేసిన వ్యాఖ్యలు ఇందుకు అద్దం పడుతున్నాయి. ప్రతి నెల సెక్రటరీలతో సమావేశం ఉందని చెప్పారు. వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉంటే కుదరదని తేల్చి చెప్పారు. పనిచేసే అధికారులకు తన సహకారం ఉంటుందని, లేని వారికి చర్యలు ఉంటాయని కూడా ఐఏఎస్లకు హెచ్చరికలు జారీ చేశారు. కలెక్టర్లు ఫీల్డ్ విజిట్ చేయడమే మానుకున్నారన్న ఆయన తాను కూడా ఇకపై ఆకస్మిక తనిఖీలను నిర్వహిస్తానని చెప్పారు. ఫీల్డ్ విజిట్ చేస్తానని కూడా తెలిపారు. ఆకస్మిక తనిఖీలలో జిల్లాలోని అధికారులను ఇక పరుగులు పెట్టించాలని revanth reddy నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఆసుపత్రులు, విద్యాలయాలు వంటి వాటిని ఆకస్మిక తనిఖీలు చేసి అక్కడికక్కడే నిర్ణయాలు తీసుకునేలా revanth reddy నిర్ణయాలు భవిష్యత్తులో ఉండబోతాయని ఆయన మాటలను బట్టి అర్థమవుతోంది. ప్రభుత్వ అధికారులు కేవలం ఆఫీస్లో కూర్చుంటే సరిపోదని ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను పరిష్కరించేలా revanth reddy గట్టి నిర్ణయమే తీసుకున్నారు. అధికారులను కంట్రోల్లో పెట్టాలంటే తాను నేరుగా రంగంలోకి దిగక తప్పదని ఆయన భావిస్తున్నారు. ఫీల్డ్ లెవెల్లో కొంత తనకు అవగాహన ఉంటేనే చర్యలు ఇప్పటి నుండి ప్రారంభించవచ్చని ఆయన నమ్ముతున్నారు. మాజీ ముఖ్యమంత్రులు KCR, జగన్లు జనానికి దూరమైనందునే వారు ఓటమి పాలయ్యారని, ఆ తప్పు తాను చేయకూడదని నిర్ణయించుకున్నట్లుంది revanth reddy. బహిరంగ సభలతోనూ సంక్షేమ పథకాలతోనూ జనం మనసు చొరగొనలేమని ఎన్నికల ఫలితాల్లో స్పష్టం కావడంతో జనానికి దగ్గరగా వెళ్లాలని revanth reddy గట్టిగా నిర్ణయమే తీసుకున్నారు. అందుకే మంత్రివర్గ విస్తరణ ముగిసిన తర్వాత ఇక ఆకస్మిక తనిఖీలతో పాటు క్షేత్రస్థాయి పర్యటనలకు revanth reddy వెళ్లనున్నారు. చంద్రబాబు కూడా ఆకస్మిక తనిఖీలు, క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ జనంలో ఎక్కువ సమయం ఉన్నందున గెలిచారన్న లెక్కలతో revanth reddy రూట్ మార్చారని కూడా అంటున్నారు.